పార్ట్ టూలో వచ్చేసరికి అన్ని ఫ్యాన్సీ అండి ఐటమ్.
అన్ని ఫ్యాన్సీలు వస్తాయి మేడం. అన్ని ఇంకోటి ఏంటంటే బంపర్ ఆఫర్స్ వస్తున్నాయి అన్నమాట. ఐటమ్ మొత్తం అయితే ఈ ఐటమ్ అనేది చూసుండ్రు, hundred by hundred percent guarantee చెప్తాను నేను. ఏదైనా సరే సూపర్ ఆఫర్ లో వస్తుంది అనమాట. రేటు ఆఫర్ లో దీని ఆఫర్ వచ్చేసి వచ్చేసి త్రీ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది ఓన్లీ, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు only special.
త్రీ ఫార్టీ నైన్ In friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసరికి Ganesh sarees నుంచి వీడియో షేర్ చేస్తున్నామండి. షాప్ నెంబర్ వచ్చేసరికి మీకు వన్ థర్టీ గుంటూరు సిటీ మార్కెట్లో అయితే ఉంటుంది, మంగళగిరి రోడ్లో. ఆల్రెడీ వీళ్ళ షాప్ నుంచి మనం చాలా వీడియోస్ అయితే షేర్ చేసాము. కంప్లీట్ హోల్సేల్ షాప్ అండి. ఎప్పటికప్పుడు బేల్స్ కూడా అయితే వస్తుంటాయి. సిటీ మార్కెట్లో అయితే ఉంటుంది షాప్ నెంబర్. అండ్ ఈరోజు కలెక్షన్ అయితే చూద్దామండి. అసలు ఏమేమి చూపించబోతున్నారు, హోల్సేల్గా తీసుకున్న వాళ్ళు డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వచ్చు. ఇలాగ బేల్స్ టు బేల్స్ అయితే వస్తున్నాయి. అండ్ కొంచెం డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉంటాయండి వీళ్ళ దగ్గర కూడా వచ్చేసరికి. అండ్ తక్కువ ప్రైస్లో కావాలి, బెస్ట్ క్వాలిటీ కావాలి అనుకున్న వాళ్ళు కూడా మీరు ఇక్కడ పర్చేస్ చేసుకోవచ్చు. సో న్యూ కలెక్షన్ వచ్చిందంటే మంచి జార్జెట్ విత్ మనకి థ్రెడ్ వీవింగ్ బోర్డర్, సిల్కోవా sari collection, fancy item, tussar and మనకి గద్వాల్ స్టైల్ అయితే ఉంటుందండి. అన్ని రకాల కలెక్షన్ అయితే దొరుకుతుంది. సో లేట్ చేయదండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదు. పార్ట్ టూలో వచ్చేసరికి అన్ని ఫ్యాన్సీ అండి ఐటమ్.
అన్ని ఫ్యాన్సీలు వస్తాయి మేడం. అన్ని ఇంకోటి ఏంటంటే బంపర్ ఆఫర్స్ వస్తున్నాయి అన్నమాట. ఐటమ్ మొత్తం మీరు ఎక్కడా కూడా ఈ రేట్లో అయితే ఈ ఐటమ్ అనేది చూసుండ్రు, hundred by hundred percent guarantee చెప్తాను నేను. ఏదైనా సరే సూపర్ ఆఫర్లో వస్తుందన్నమాట. రేటు ఆఫర్లో ఉంటుంది, ఐటమ్ కూడా సూపర్గా ఉంటుంది. నేనేదో రేట్లు తక్కువ చెప్పానని ఐటమ్ బాగోపోయినా రేట్లు తక్కువ పెట్టి కొనాల్సిన అవసరం లేదండి. ఐటమ్ కూడా బాగుంటుంది, దీనికి తగ్గ రేటు కూడా చాలా బాగుంటుంది, హండ్రెడ్ బై హండ్రెడ్ పర్సెంట్. డోలాలో కూడా కంచి బోర్డర్ స్టైల్ అనమాట. చూసుకోండి, డిజిటల్ కంచి బోర్డర్ స్టైల్ అనమాట మోడల్ కూడా. దీని ఆఫర్ వచ్చేసి వచ్చేసి త్రీ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది ఓన్లీ, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు ఓన్లీ స్పెషల్ అమ్మ.
త్రీ ఫార్టీ నైనేనా? ఇన్ అసలు ఇంత రిచ్గా ఉంటే నేను చాలా ఎక్కువ అనుకున్నాను.
ఇది వచ్చేసి బంపర్ ఆఫర్ హండ్రెడ్ పర్సెంట్. అదే madam, three forty nine rupees only.
Only three forty nine.
Designer blouse తో సహా వస్తుంది. బార్డర్ కూడా చూసుకోండి మేడం. ఈ రేట్లో ఈ ఐటమ్ అనేది ఇంకో మీరు నాలుగు షాపులు కంపేర్ చేసుకున్నా కూడా ఎక్కడ అనేది రాదనమాట. హండ్రెడ్ పర్సెంట్ ఐటమ్ అనమాట. త్రీ ఫార్టీ నైన్ అంటే త్రీ ఫిఫ్టీ లోపు బార్డర్ ఐటమ్ అనేది, డిజిటల్ ఐటమ్ అనేది ఎక్కడా కూడా చూసుండ్రు నాకు తెలిసి అయితే.
అవును
దీని బార్డర్ కూడా చూడండి మేడం, జెరీ స్టైల్ అనమాట. ప్రింటెడ్ స్టైల్ అయితే కాదండి, ఫాయిల్ డిజైన్ కాదు. ఇది వచ్చేసి ప్యూర్ జెరీ స్టైల్లో వస్తుంది అనమాట. మోడల్ కూడా ఫోర్ కలర్ చాట్ వస్తుంది. ఇది వచ్చేసి లిమిటెడ్ స్టాక్ అనమాట. ఎక్కువ ఐటమ్ అయితే లేదు, చాలా తక్కువలో ఉంది. ఒక బేలే ఉంది ఐటమ్ కూడా చూసుకోండి. అంటే స్పీడ్ గా వెళ్ళిపోతుంది అనమాట. మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకి ఏమొస్తుంది మేడం జనరల్ గా మనం లెక్కేసుకున్నా కానీ?
అవును,
కంచి బోర్డర్ శారీ శారీ కొనాలంటే ఫైవ్ టు సిక్స్ హండ్రెడ్, ఇలాంటి డిజిటల్ ప్రింట్ లో కొనాలంటే ఫైవ్ టు సిక్స్ హండ్రెడ్. అలాంటిది మనకి ఏంటంటే three fifty three forty nine rupees వస్తుందంటే చూసుకోండి. చాలా ఆఫర్ రేట్లు అయితే ఉందన్నమాట. ఇది హండ్రెడ్ బై హండ్రెడ్ పర్సెంట్.
రంజాన్కి ఆఫర్లు ఇచ్చే వాళ్ళు ఉంటారండి. రంజాన్ అయిపోయిన తర్వాత కూడా ఆఫర్లు ఇస్తామండి మేము అయితే. Hundred percent quality with low rates అన్నమాట. ఇప్పుడు వచ్చేసి స్పెషల్ ఐటమ్ మేడం ఇది. లెనిన్ పేరు ఎక్కడైనా మీరు వినే ఉంటారు. లెనిన్ లెనిన్ డిజిటల్ ప్రింట్ అని వినే ఉంటారు కదా. ప్యూర్ లెనిన్ మేడం ఐటమ్ కూడా. ఒకసారి డిజైన్స్ కూడా చూసుకోండి ఒకసారి, చాలా డిఫరెంట్ గా అయితే ఉంటాయి. విత్ బ్లౌజ్ అన్నమాట, పల్లో డిజైన్ కూడా ఆల్ ఓవర్ మీకు చూడండి ఒకసారి, చాలా డిఫరెంట్ గా ఉంటుంది. అన్ని మోడల్స్ మనం తీసి చూపించలేం కాబట్టి శాంపిల్ ఒకటి చూపిస్తున్నామండి. దీంట్లో కలర్స్ డిజైన్స్ అనేవి చాలా ఉంటాయి మనకి. ఇదిగోండి మేడం బల్ల బ్లౌజ్ కూడా చూడండి, బ్లౌజ్ కూడా చాలా పెద్దది వస్తుంది మనకి, డిఫరెంట్ గా ఉంటుంది అనమాట. ఇది ఓన్లీ అమ్ముకోవడానికి వీడియో మేడం. ఒక్కొక్క శారీ కావాలంటే నేను చెప్పే రేట్లు అయితే రావండి. నేను పక్కా హోల్సేల్ వీడియో చేస్తున్నా కాబట్టి హోల్సేల్ రేట్లే ఉంటాయి. మీకు రిటైల్గా కావాలనుకుంటే మేడం ఆ రేట్లు అనేవి డిఫరెంట్గా ఉంటాయి. ఇదిగోండి దీంట్లో వచ్చేసి డిజైన్స్ వచ్చేసి చాలా డిఫరెంట్గా అయితే ఉంటాయి మనకి. ఫ్లోరల్ డిజైన్స్ కావాలంటే ఫ్లోరల్ డిజైన్స్ ఉంటాయి, ఫ్యాన్సీ డిజైన్స్ కావాలంటే ఫ్యాన్సీ డిజైన్స్ ఉంటాయి. ఇలా చాలా డిఫరెంట్గా అయితే కలర్స్ మ్యాచింగ్ అయితే మన దగ్గర ఉంటాయి. నేను చూపించే ప్రతి దాంట్లో కలర్స్ మ్యాచింగ్ అనేది ఉంటుంది మేడం. ప్రతి దాంట్లో కలర్స్ మ్యాచింగ్ అనేది ఉంటుంది. ఇంకోటి ఏంటంటే కలర్స్ మొత్తం తీసుకోవాల్సిన అవసరం అయితే మన దగ్గర లేదు. మీకు నచ్చిన కలర్ నచ్చిన డిజైన్స్ అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఏదో తక్కువ రేటు పెడుతున్నాము సెట్ వైజ్ గా తీసుకోవాలనే ఆప్షన్ అయితే మన దగ్గర లేదు. మీకు నచ్చిన మోడల్స్ నచ్చిన డిజైన్స్ తీసుకోవచ్చు. అలాంటి ఆఫర్ అయితే ఉంది. ఈ రేట్ కూడా ఏదో రేట్ తక్కువ పెడుతున్నాడు, ఏదో క్వాలిటీ తక్కువ ఉంటుంది అని అనుకోమాకండి. Hundred by hundred percent quality. మీరు తీసుకున్న తర్వాత మీ క్వాలిటీ ఏమైనా తేడా ఉన్నా కూడా మాకు కాల్ చేసి మాట్లాడచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అయితే ఇచ్చి అమ్ముతాం అనమాట. ప్యూర్ పక్కా హోల్సేల్ కాబట్టి ఈ రేట్లు ఇవ్వగలుగుతున్నాం. మీరు రీ హోల్సేల్ చేసుకునే అవకాశం అనమాట. నా దగ్గర తీసుకుని మళ్ళీ మీరు రీ హోల్సేల్ చేసుకునే అవకాశం అయితే ఉంది. మనకు ఆఫర్లో వచ్చేసి టూ డబల్ నైన్లోనే ఉంటుంది లెనిన్ అనేది.
ఓకే,
దీంట్లో జనరల్గా ఏంటంటే మిక్స్ ఐటమే వస్తుంది అనమాట. మనకు మూడు వందలు మూడు వందల యాభై రూపాయలు మనకు fresh set wise two double nine లోనే ఇచ్చేస్తున్నాం అనమాట ఆఫర్ ప్రైస్ లో. చూసుకోండి ఒకసారి. ఈ ఛాన్స్ అయితే మిస్ అయితే అవ్వమాకండి. చాలా క్వాలిటీ కానీ ఫ్యాబ్రిక్ కానీ చాలా బాగుంటుంది, చూసుకోండి ఒకసారి.
క్వాలిటీ వైజ్ మాత్రం లెనిన్ ప్యూర్ లెనిన్ అయితే వస్తుందండి. That different డిజైన్లు అండ్ సెట్ వైజ్ తీసుకోమని చెప్పట్లేదండి. మీకు నచ్చిన డిజైన్స్ అనేది చూస్ చేసుకోవచ్చు. Only two double nine wholesale price. Single తీసుకుంటే ఏంటంటే ప్రైస్ అనేది వేరియేషన్ అయితే ఉంటుందండి షూర్గా. బట్ ఏంటంటే సింగిల్ కూడా ఇస్తున్నారు.
ఇది వచ్చేసి ఇప్పుడు దాకా చూసిందంతా ఒక ఐటమ్ అయితే, ఇది వచ్చేసి చాలా డిఫరెంట్ ఐటమ్ అనమాట. మోడల్ కూడా ఇంకా style only yellow colour special అనమాట. హల్దీ ఫంక్షన్స్ కానీ ఇంట్లో పెట్టుబడికి కానీ కోలాటానికి కానీ అన్ని విధాలుగా యూజ్ చేసుకోవచ్చు దీన్ని. ఇదిగోండి ఇది వచ్చేసి పల్లో, జకాట్ పల్లో అంటారు. ఇది వచ్చేసి brocade blouse. All over sari design కూడా చూసుకోండి. బిగ్ బోర్డర్ వస్తుంది అనమాట. లిమ్కా స్టైల్ ఎల్లో కలర్ స్పెషల్ అనమాట. ఎల్లో ధమాకా టైప్ ఓన్లీ ఎల్లో స్టైల్ అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి మోడల్స్ కూడా, కంచి బోర్డర్ స్టైల్. ఇదిగోండి దీంట్లో వచ్చేసి త్రీ డిజైన్స్ వస్తాయి అనమాట. ఓన్లీ ఎల్లోనే వస్తుంది మేడం దీంట్లో, కలర్స్ అయితే రావు దీంట్లో. స్పెషల్ గా ఎల్లో అనేది వస్తుంది, మూడు డిజైన్స్ వస్తాయి అనమాట. దీని రేటు కూడా చాలా డిఫరెంట్ రేటు. మార్కెట్ లో కూడా మీరు ఎక్కడ చూసుంటారో ఫోర్ డబల్ నైన్ రూపీస్ ఉంది, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఓన్లీ.
ఇది ఒకటి స్పెషల్ ఐటమ్ అనమాట. మోడల్ కూడా చాలా డిఫరెంట్గా అయితే ఉంటుంది. మోడల్ కూడా డార్క్ బార్డర్ స్టైల్ వస్తుంది. బార్డర్ స్టైల్లో శారీస్ అనేది ఏంటంటే ఇప్పుడు అమ్ముకోవడానికి ఏంటంటే సిల్క్ అనేది జనరల్గా అమ్మేస్తారు. ఫ్యాన్సీ బార్డర్ స్టైల్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా మోడల్స్ అనేవి మన దగ్గర ఉంటాయి. రేటు తక్కువలో, అందులోనూ లో కాస్ట్లో ఉంటాయి అనమాట. మన దగ్గర ఏ ఐటమ్ అయినా సరే లో కాస్ట్లో అనమాట. ఆఫర్లో ఉంటుంది ఐటమ్ కూడా చూసుకోండి. బార్డర్ స్టైల్ వస్తుంది. Four to five colour chart అనేది వస్తుంది మనకి. ఇదిగోండి దీంట్లో ఎల్లో కలర్ ఒకటి మిస్ అయింది. ఎల్లో కలర్ కూడా మనది ఒకటి అవైలబుల్లో ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఫైవ్ కలర్ చార్ట్ ఉంది. ఎల్లో కలర్ కూడా మన దగ్గర అయితే ఉంది. చూసుకోండి ఒకసారి. చూసుకున్నట్లయితే డిఫరెంట్ గా అనేది ఐటమ్ అయితే ఉంటుంది మన దగ్గర లేటెస్ట్. అది కూడా లాస్ట్ ఆ కలర్ అనేది తీసిస్తాం. అది కూడా బేల్ ఉంది, బేల్లో కొట్టిస్తాను కావాలంటే. ఓకేనా? ఇది కూడా వచ్చేసి మనకి చాలా ఆఫర్ ప్రైస్ లో ఉంది. ఫోర్ ట్వంటీ నైన్ రూపీస్ పడుతుంది అనమాట. ఓన్లీ నాలుగు వందల ఇరవై తొమ్మిది రూపాయలు. ఈ ఇరవై తొమ్మిది రూపాయలు ముప్పై తొమ్మిది రూపాయలు ఆఫర్ ఎందుకు పెడుతున్నారంటే ఆఫర్ కాబట్టి అంత తక్కువ ప్రైస్ లో పెట్టేస్తున్నాను. లేకపోతే ఫైవ్ హండ్రెడ్ పెట్టొచ్చు ఈ ఐటమ్ అనేది. తక్కువలో పెడుతున్నాను కాబట్టి four twenty nine, three double nine అనే ఆఫర్లు అనేవి పెడుతున్నాను. చూసుకోండి ఒకసారి. ఐటమ్ కూడా చాలా ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. కంచి బోర్డర్ స్టైల్ అంటాం కదా, ఆ కంచి బోర్డర్ స్టైల్లో వస్తుంది మోడల్ కూడా డిఫరెంట్గా. చూడండి మేడం, ఇది వచ్చేసి స్పెషల్ ఐటమ్ అనమాట. బార్డర్ స్టైల్లో వచ్చేసి ఇప్పుడు దాకా రేట్ తక్కువలో చూసాం కదా, ఇదేంటంటే మరీ రేట్ ఎక్కువ ఏం కాదు మేడం. జనరల్గా రేట్ జనరల్ రేట్లో ఉంది ఐటమ్ కూడా. పోచంపల్లి స్టైల్స్ అంటారు కదా, ఇదిగోండి పోచంపల్లి స్టైల్లో ఉంటుంది అనమాట మోడల్ కూడా. ఇది వచ్చేసి పళ్ళు పళ్ళు పవిడ్ చెంగు బోర్డర్, కాంట్రాస్ట్ బోర్డర్ వస్తుంది.
మొత్తం సెల్ఫ్ థ్రెడ్ వీవింగ్ వస్తుంది దీనికి.
ఓన్లీ థ్రెడ్ ప్రింటెడ్ స్టైల్ కాదు మేడం, ఇది ఓన్లీ థ్రెడ్ అనమాట. ఇది వెనక మీకు బ్యాక్ సైడ్ చూసుకోండి, రఫ్గా ఉండదు క్లాత్ కూడా, స్మూత్, బాగా హెవీ స్మూత్ అనమాట క్వాలిటీ కూడా. ఇది వచ్చేసి చూసుకోండి థ్రెడ్తో వస్తుంది అనమాట, ప్రింటెడ్ కాదు. కలర్ పోవడం ఇలాగ ముడుచుకోవడం అనేది ఉండదు. ఇదిగోండి బ్లౌజ్, ఇది డిజిటల్ బ్లౌజ్ వస్తుంది అనమాట మోడల్ కూడా. ఇదిగోండి ఇది పళ్ళు, పళ్ళు డిజిటల్ బ్లౌజ్ అనమాట.
డ్రాప్ డిజైన్ వచ్చింది.
దీంట్లో కూడా వచ్చేసి ఫోర్ కలర్ చార్ట్ అనేది మనకి అవైలబిలిటీలో ఉంది ప్రెజెంట్ వచ్చేసి. ఇదిగోండి ఫోర్ కలర్ చార్ట్ అనేది ప్రెజెంట్ అవైలబిలిటీ ఉందన్నమాట మోడల్ కూడా.
మొత్తం కూడా క్లాసీ కలర్ కాంబినేషన్స్ అండి వచ్చేసరికి. బట్ చాలా స్మూత్గా ఉంది. మొత్తం థ్రెడ్ వీవింగ్ బ్యాక్ సైడ్ అయితే వస్తుంది. ప్రైస్ ఎలా అండి ఇది?
ప్రైస్ వచ్చేసి ఇది వచ్చేసి five forty nine only offer rate madam.
Only five forty nine.
ఇదైతే కొన్ని రోజులే ఉంటుంది ఇది ఐటమ్ మాత్రం, ఎక్కువ కూడా లేదనమాట. ఫైవ్ ఫార్టీ నైన్ పడుతుంది చూసుకోండి. కంచి బోర్డర్ స్టైల్ అనమాట మోడల్. పట్టు చీరలో అంటారు కదా, ఫ్యాన్సీ పొట్లు అంటారు కదా మేడం, ఆ ఫ్యాన్సీ పొట్టులో వస్తుంది ఐటమ్ కూడా వచ్చేసి కంచి బోర్డర్ స్టైల్ అనమాట. డిఫరెంట్గా ఉంటుంది. జకాట్ పళ్ళు, జకాట్ బ్లౌజ్ మోడల్ కూడా చూసుకోండి. జకాట్ పల్లో వస్తుంది, జకాట్ బ్లౌజ్ వస్తుంది అనమాట. కింద బోర్డర్ స్టైల్ చూసుకోండి అనమాట. ఫ్యాన్సీలో బోర్డర్ స్టైల్ కావాలనుకుంటారు కదా తక్కువలో, అంతా ఎక్కువ రేట్ చీరలు మేము తక్కువలో కూడా కావాలి, ఇలా బోర్డర్ స్టైల్స్ కావాలనుకున్నాను కదా, చాలా ఆఫర్ రేట్లో అయితే ఇది వస్తుంది చూడండి ఒకసారి. డిఫరెంట్గా ఉంటాయి డిజైన్స్ కూడా, మల్టీ డిజైన్స్ అనమాట. ఒకటి ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదు. దీంట్లో సెట్ వైజ్గా కావాలన్నా కూడా ఉంటుంది మేడం మన దగ్గర. ఎందుకంటే ఇట్లా డిజైన్ వైజ్గా సెట్ వైజ్గా కావాలన్నా కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉంది ప్రజెంట్ అయితే. ఇదిగో డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి ప్యాటర్న్స్ అనేవి దీంట్లో.
ఇది కూడా మనకు వచ్చేసి five forty nine rupees only, ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు. ఇదే చీర ఏడు వందలు అమ్మాము, ఎనిమిది వందలు అమ్మాము, తొమ్మిది వందలు కూడా అమ్మాము. ఇప్పుడు ఏంటంటే ప్రైస్ డ్రాప్ అనమాట. ఇప్పుడు ఏంటంటే సీజన్ తగ్గిపోయింది కాబట్టి ఈ రేట్స్ అనమాట అన్ని ఏదైనా సరే ఆఫర్ రేట్లో. సీజన్లో ఆఫర్లు ఇచ్చేవాళ్ళు కదండి, సీజన్ తర్వాత కూడా ఆఫర్లు ఇచ్చేవాళ్ళు కావాలండి. చూసుకోండి, క్వాలిటీ కూడా చూసుకోండి ఒకసారి.
ఫ్యాన్సీ ఐటమ్, క్వాలిటీ బాగుంది ఇది కూడా.
Five forty nine rupees only.
Five forty nine కూడా హోల్సేల్ ప్రైస్ అండి. సింగిల్ అయినా ఇస్తారు, బట్ ఏంటంటే వేరియేషన్ అయితే ఉంటుంది. సింగిల్ వాళ్ళు కూడా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది హోల్సేల్ వాళ్ళకి.
డిజిటల్ ఐటెంలో వస్తుంది అనమాట మోడల్ కూడా. జరీ బోర్డర్ స్టైల్లో వస్తాయి అనమాట. ప్యూర్ డిజిటల్ ఐటమ్ అనమాట మోడల్ కూడా. ఫ్యాన్సీ టైప్ మోడల్ ఇవన్నీ డిఫరెంట్గా ఫ్యాన్సీ టైప్లో వస్తాయి అనమాట మోడల్ కూడా. ఆల్ ఓవర్ డిజైన్స్.
రేట్లు చెప్పి వాళ్ళని ఇబ్బంది పెట్టలేదు.
ఇదిగోండి మేడం, డిజైన్ కూడా చూసుకోండి, కలంకారీ స్టైల్లో వస్తుంది మోడల్ కూడా. ఇది వచ్చేసి పళ్ళు, శారీ డిజైన్ వచ్చేసి ఈ టైప్లో వస్తుంది అనమాట. బార్డర్ స్టైల్లో వస్తుంది మోడల్ కూడా డిఫరెంట్గా. బ్లౌజ్ కూడా డిజిటల్ టైప్లో వస్తుంది మోడల్ కూడా. లేటెస్ట్ ఐటమ్ కూడా చాలా డిఫరెంట్గా అనేది ఉంటుంది. ఒకసారి క్వాలిటీ కూడా చూడండి మేడం.
చూసింది హోల్సేల్ అన్నీ హోల్సేల్ రేట్లు వచ్చే రేటే అనుకుంది.
దీంట్లో వచ్చేసి చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి, ప్యాటర్న్స్ ఉంటాయి, మోడల్స్ కూడా చాలా డిఫరెంట్గా మారుతాయి. ఇవన్నీ ఆల్ ఓవర్ డిజిటల్ మోడల్ కూడా చూసుకోండి ఒకసారి. ఇది
ఆల్ ఓవర్ డిజైన్స్లో లైట్ వెయిట్లో కంచి బోర్డర్,
లైట్ వెయిట్ జకాట్ పళ్ళు వస్తుంది దీనికి. స్పెషల్గా ఏంటంటే దీంట్లో జకాట్ పళ్ళు అనేది స్పెషాలిటీ అనమాట. ఇదిగోండి మేడం, పళ్ళు కూడా జకాట్ పళ్ళు చూసుకోండి, డిజిటల్ డిజైన్లో వస్తుంది మోడల్ కూడా. బ్లౌజ్ కానీ పళ్ళు కానీ చాలా డిఫరెంట్గానే మోడల్స్ మొత్తం ఒకే రేంజ్లోకి వస్తాయి మోడల్ కూడా. ఇదిగోండి ఇట్లా ప్యాటర్న్స్ కూడా చాలా డిఫరెంట్. ఒక రకంగా దీంట్లో కూడా చాలా రకాలు ఉంటాయి అనమాట. డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్గా మారి ఉంటాయి. ఆల్ ఓవర్ టైప్ మోడల్ కూడా. ఇది కూడా వచ్చేసి five forty nine rupees only. అన్ని five forty nine ఎందుకు పెడుతున్నానంటే రేటు ఎక్కువ కూడా మొత్తం కలిపి తక్కువలో పెట్టేస్తున్నాం అనమాట.
Only five forty nine.
ఆఫర్ ఐటమ్ లాగా క్లియరెన్స్ సేల్ లాగా పెట్టేస్తున్నాం చూసుకోండి. చాలా డిఫరెంట్ ఐటమ్ అనమాట. రేటు కూడా చాలా రీజనబుల్ రేట్ అనమాట. హోల్సేల్ అమ్ముకోవడానికి ఏంటంటే మనకి చాలా రీజనబుల్గా ఉంటుంది రేట్ కూడా. ఇది వచ్చేసి ఇంకోటి డిఫరెంట్ టిష్యూ టైప్లో వస్తుంది అనమాట. ఇక్కత్ డిజైన్ టైప్లో వస్తుంది మోడల్ కూడా. బోర్డర్ స్టైల్స్ అనమాట మొత్తం. ఇదేంటంటే టాప్ డైల్లో వస్తుంది మోడల్ కూడా. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ కూడా ఏంటంటే చాలా డిఫరెంట్గానే వస్తుంది మనకి.
మొత్తం జకాట్ వస్తుంది.
జకాట్ స్టైల్ మొత్తం ప్యూర్ జకాట్ స్టైల్ అనేది వస్తుంది మనకి మోడల్ కూడా.
సిల్వర్ టిష్యూ శారీస్ అండి ఇవైతే.
టిష్యూ స్టైల్ కలర్ డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి చూసుకోండి.
దీనిలో అన్నీ అన్నీ ఇక్కత్తు ప్యాటర్న్సే వచ్చినాయి.
Four colours matching, ఫోర్ కలర్స్ మ్యాచింగ్ అనమాట. ఓన్లీ సింగిల్ డిజైన్ అది, ఫోర్ కలర్ చార్ట్ అనమాట.
సింగిల్ డిజైన్లో మనకి ఫోర్ కలర్ చార్ట్ అయితే ఇస్తున్నారండి. ఇక్కత్త పట్టు శారీ కలెక్షన్ ఏమైతే ఎంత పడుతుందండి ఇది?
ఇది వచ్చేసి six forty nine madam, offer rate six forty nine.
Only six forty nine rupees పడుతుందండి, షిప్పింగ్ ఎక్స్ట్రా.
చూడండి మేడం, ఇది వచ్చేసి డిఫరెంట్గా వస్తుంది, కంచి బోర్డర్ స్టైల్లో వస్తుంది, బాందిని స్టైల్లో డిజైన్ కూడా డిఫరెంట్గా. ఇదిగోండి, ఇది వచ్చేసి పల్లో వస్తుంది. బ్లౌజ్ కూడా వచ్చేసి డిఫరెంట్గా డిజైనర్ వేర్ వస్తుంది అనమాట. కింద బోర్డర్ కలర్ మ్యాచింగ్ వస్తుంది మోడల్ కూడా.
ఓకే,
స్మూత్ గా ఉంటుంది క్వాలిటీ కూడా చాలా స్మూత్ గా ఉంటుంది అనమాట. ఫ్యాన్సీ టైప్ అనమాట. బార్డర్ స్టైల్లో, డోలా స్టైల్లో ఫ్యాన్సీ మోడల్ అనమాట. కంచి బార్డర్ కింద సరే.
విస్కోస్ బార్డర్ లాగా మనకి సాఫ్ట్ థ్రెడ్ అనేది యూజ్ చేశారండి. ఇది వచ్చేసరికి ముకుందా పట్టు సారీ కలెక్షన్. చాలా చాలా సాఫ్ట్ టెక్చర్, మీకు డోలా ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది విత్ బాందిని స్టైల్లో డబల్ కలర్ కాంబినేషన్.
దీంట్లో వచ్చేసి కలర్ మ్యాచింగ్ అనేది చాలా డిఫరెంట్ గా ఉంటుంది, చూసుకోండి ఒకసారి.
చక్క బ్యాగ్ లాగా ఉంది ఇది. ఓకే, కలర్ మ్యాచింగ్ వచ్చేసరికి six to seven different colours అయితే వచ్చినాయండి.
ఆ రోజు ఎవరు వచ్చినా బిల్ తీసుకొస్తే
వచ్చేసి four forty nine madam offer price వచ్చేసి four forty nine rupees only.
Only four forty nine పడుతుంది.
డోలాలో వచ్చేసి బ్లాక్ స్పెషల్ అనమాట.
ఇదిగో ఏడున్నాయి అమ్మ దగ్గర.
స్పెషల్ బ్లాక్ ఎడిషన్ లో వచ్చేసింది మోడల్ కూడా చాలా డిఫరెంట్ గా. రెండు డిజైన్లు రెండు డిజైన్లు ఓన్లీ టూ డిజైన్స్ వస్తాయి మేడం.
రావమ్మా, వస్తే ఎందుకు ఆవేసుకుంటావు? అర్థం చేసుకోవాలి.
డిఫరెంట్ గా ఉంది
ఓన్లీ టూ డిజైన్స్ బ్లాక్లో.
హోల్సేల్లో
రెండు డిజైన్లు వస్తాయి చూసుకోండి. చాలా డిఫరెంట్ గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా ఉంటుంది మేడం. మార్కెట్ లో తక్కువలో చూసుంటారు కానీ ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి హెవీ క్వాలిటీలో వస్తుంది బాగా, విస్కోస్ క్వాలిటీలో. మోడల్ కూడా ప్యూర్ చాలా మెత్తగా ఉంటుంది మేడం. త్రీ డబల్ నైన్ పడుతుంది ఆఫర్ ప్రైస్ లో చూసుకోండి. లాస్ట్ ఐటమ్ మంచి ఐటమ్, మంచి తక్కువ రేట్ లో వచ్చేస్తుంది చూసుకోండి. Three double nine only offer price వచ్చేసి.